బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో 10 సంవత్సరాల్లో చాలా వాళ్ళు చాలా తప్పులు చేశారు, లేకపోతే కాళేశ్వరం అవ్వచ్చు, మిగతా చాలా వరకు చేశారు అన్నట్టు ప్రతిపక్షాలు ఎప్పుడు చెప్తూ ఉన్నాయి, వాళ్ళు ప్రతి దాంట్లో అవినీతి ఉంది అన్నట్లు చెప్తున్నారు. బట్ గవర్నమెంట్ మారిన తర్వాత ప్రతి ఒక్కటి బయటకు వస్తున్న పరిస్థితి బయట నుంచి వినిపిస్తుంది. మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారిపోబోతుంది అన్నది ఒక మాట వినిపిస్తుంది. లేకపోతే ఎండ్ ఆఫ్ టీఆర్ఎస్, టీఆర్ఎస్కి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద దెబ్బ, అధికారం పోయి ఉన్న దాన్ని ఇది చాలా పెద్ద దెబ్బ. దాంతోపాటు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఖాళీ చేయించబోతుంది. మొత్తం ఇప్పటికే చాలా మంది లీడర్స్ని తీసుకుంటే వాళ్ళకి అటు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఒక పొలిటికల్ గేమ్ లాగే మీరు చూస్తారా?
గేమ్ కాదు, యాక్చువల్గా వీళ్ళు చేసింది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినీతి అందరూ చేస్తున్నారు, ప్రతి పార్టీ చేస్తుంది, అందరూ శుద్ధపూసలను మనం అనలేం, ఓకేనా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు. కానీ వాళ్ళ పర్సనల్ విషయాల్ని నువ్వు జనాలకు వదిలేవు చూడు, నేను చాలా మంచోడిని వాళ్ళు చెడ్డోళ్ళు అని. ఎప్పుడైతే ఓటుకు నోటు కేసు దగ్గర నుంచి చెప్తున్నా, అది చాలా తప్పు. వాళ్ళ పర్సనల్ ట్యాపింగ్ని జనాలకు వదులుతున్నావు. మీరు మాట్లాడింది ఎందుకు వదలరు? Because నువ్వే అధికారంలో ఉన్నావు కాబట్టి నీ ఫోన్ ట్యాప్ చేసే ఇదేం లేదు, మొత్తం పోలీసు వాళ్ళందరినీ కొనేసావు నువ్వు. ఇప్పుడు వాళ్ళందరూ జైల్లో ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పోతున్నారు. నీ వ్యవస్థ అట్లా తయారైంది. అండ్ నెక్స్ట్, ప్రభుత్వం మారిన తర్వాత పాత వాళ్ళ గుట్టు రట్టు చేస్తుంది అన్నావు చూసావా? అదేంటంటే ఎవరైనా సరే ప్రభుత్వం మారే ముందు, ఎలక్షన్స్ ముందు సచివాలయంలో ఫైళ్ళు తగలబెట్టి అగ్ని ప్రమాదం అంటారు. అగ్ని ప్రమాదం జరిగిందండి, ఆ ఫైల్ అన్ని తగలబడిపోయాయి, ఏం చేస్తున్నారో అర్థం కావాలంటే అంటారు. ఎందుకంటే
ఫోన్ ట్యాప్కి సంబంధించిన హార్డ్ డిస్క్ తీసుకెళ్ళి మూసీ నదిలో పడేశారు, దిక్కు లేదు దానికి.
అన్ని Because next వచ్చే ప్రభుత్వం ఇది ఏమైనా దొరికాయంటే అమ్మో ఎందుకు వచ్చినా కూడా అని తగలబెట్టేస్తారు, ధ్వంసం చేస్తారు. ఇదే జరిగేది, ఇప్పుడు జరిగింది ఇదే. అండ్ రేవంత్ రెడ్డి గారి మీద జరిగింది మాత్రం అది ఇతను చేయకూడని నేరం. అంటే అతనేదో మంచోడని నేనేం సపోర్ట్ చేయట్లా, వీళ్ళు చేయకూడని పని అది. Because నిన్ను కూడా చేయొచ్చు అధికారంలో, ఒక రోజు ఎవరికైనా టైం వస్తుంది. ఆ టైమే ఇప్పుడు రేవంత్ రెడ్డికి వచ్చింది. నువ్వు ఎంత హింస పెట్టావు, ఇంటికెళ్ళి తీసుకొచ్చావు, కూర్చుంటే లేపావు, లేపితే కూర్చోబెట్టావు, ఏది పడితే ఎట్లా పడితే అట్లా అరెస్ట్ చేసేసావు, ఆ జనాల్లో బాగా నెగిటివ్ చేసావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడావు. అవన్నీ కూడా ఒక రోజు అనేది ఎవరికైనా వస్తుంది కదా, అప్పుడు వచ్చిన రోజు ఇప్పుడు బాధపడుతున్నారు.
విజ్ఞాన్ గారు, గత కొద్ది రోజులుగా ఈ లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి బీఆర్ఎస్ మీద వాళ్ళ నాయకుల మీద సోషల్ మీడియాకి సంబంధించి దాడి జరుగుతుంది. అనవసరమైన థంబ్నెయిల్స్ అవ్వచ్చు, లేకపోతే మా యొక్క వ్యక్తిత్వ హనానికి పాల్పడుతున్నారు అన్న విషయం మీద 15 ఛానల్స్ వరకు నోటీసులు ఇచ్చారు. దాంతోపాటు ktr స్వయంగా మన ఎక్స్ వేదికగా ఆయన ఒక ట్వీట్ పెట్టారు. నిజంగా చూస్తే యూట్యూబ్ ఛానల్స్ పిచ్చి థంబ్నెయిల్స్, అదేవిధంగా అసత్యాలను ప్రచారం చేస్తుంది. దీని మీద మేము లీగల్‌గా ముందుకెళ్తాము అన్నట్టు ఒక ట్వీట్ పెట్టిన పరిస్థితి. దానికి సంబంధించి కూడా 15 ఛానెల్స్‌కి వాళ్ళు లీగల్ నోటీసులు జారీ చేశారని తెలుస్తుంది. ఈ అంశాన్ని ఎలా చూస్తారు?
ఎలా చూడాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్, బండి సంజయ్ గారు పేపర్ లీక్లప్పుడు అరెస్ట్ అయినప్పుడు బండి సంజయ్ పేపర్ లీక్ చేశాడా?
హ్మ్.
ఆయన ఏమన్నా ఎవరో ఆయనకు మెసేజ్ చేస్తే దాన్ని ఆయన బయట పెడితే అతన్ని ఏమనగా చెప్పి అసలు ఏమాత్రం లేకుండా లోపల తోసి సారీ అండి చూసుకోలేదని చెప్పారు.
హ్మ్.
నెక్స్ట్ తర్వాత షర్మిల ఎన్ని మాటలు అన్నావు ఆవిడ మీద, అసలు బయటికి రాని ఇలా ఇంట్లో నుంచి బయటికి వస్తున్న కార్లు అట్లాగే పట్టుకెళ్ళి ఈడ్చుకెళ్ళావు రోడ్లన్నీ.
హ్మ్. మరదలన్నారు. మరదలన్నారు. మరదలు.
బండ బూతులు, శిఖండి కొజ్జా అన్నారు, శిఖండి అన్నారు.
<chuckles> ఆ!
ఒక ఆడదాన్ని ఎన్ని మాటలు అనకూడదో అన్ని మాటలు అన్నారు.
హ్మ్.
అండ్ ఆడది ఎంతకాలమైందో తెలుసా వచ్చి? ఇల్లు 10 ఏళ్ల నుంచి ఉన్నారు, ఆవిడ వచ్చి 9 నెలలే.
హ్మ్.
9 నెలల్లో పార్టీ పెట్టి తీసేసింది కూడా, రాజకీయాల్లో కూడా పోటీ చేయాల. అవునా? ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని మాటలు అన్నారు. ఆవిడ పోరాడింది దేనికోసం? ఏదో ఒక అంశం మీద పోరాడింది, అది ఆవిడ క్లబ్దో ఎవరి క్లబ్దో తర్వాత సంగతి. నిరుద్యోగ సమస్య మీద, నువ్వు నిరుద్యోగ సమస్య మీద కౌంటర్ ఇవ్వు, ఈవిడకి ఎందుకు అటాక్ చేసావు?
మేము ఇన్ని ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం అని చెప్పి మీరు ఒక విడుదల చేయండి.
పర్సనల్గా చెప్పాలి కదా, ఈవిడ్ని పర్సనల్గా అటాక్ చేయడం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ రేవంత్ రెడ్డిని మీద ఒకటి కాదు రెండు కాదు ఎన్ని బూతులు, ఎన్ని బూతులు, ఒకటి కాదు రెండు కాదు. నెక్స్ట్ ఈటల రాజేందర్ పైన అసలు ఆయన తిన్నింటి వాసన లెక్క పెట్టాడు, మనం పార్టీలో ఉండి మోసం చేశాడు, కోవట్టు, అది ఇది ఇది ఇన్ని. ఎవరైతే నీకు అనుకూలంగా లేరో వాళ్ళందరి మీద అప్పుడు అధికారంలో నువ్వు ఉండి ఒక్కొక్క ఛానల్కి ₹1 కోటి ఇచ్చి నీకు నచ్చిన థంబ్నెయిల్స్ నీకు నచ్చినట్టుగా వాళ్ళ, అది కాదా వ్యక్తిత్వ హననం? ఆడదాన్ని చూడకుండా ఇప్పుడు షర్మిల ఆడదైతే kavitha ఏంటి మరి? షర్మిల ఆడది కాదా షర్మిల? ఈవిడేంటి, ఈవిడ పెద్ద ఇదా? ఆవిడ ఎన్ని మాటలు అన్నావు? నెక్స్ట్ రేవంత్ రెడ్డిని ఎన్నన్నావు, ఈటలని ఎన్నన్నావు, ఒక్కరు కాదు బండి సంజయ్ని ఎన్ని అన్నావు, ఇంకా ఒకరు కాదు మోడీని అయ్యో రామచంద్ర, ఇంకా చెప్పాలంటే గవర్నర్ హోదాలో ఉన్న గవర్నర్ తమిళసై మీద కూడా 100 బూతులు రాశారు వీళ్ళు. బూతులు. ఆవిడ హరాస్ చేస్తుంది, అలా చేస్తుంది, రాజ్యాంగానికి ఇది అది ఇది అదే అసలు గవర్నర్ హోదాకి చెడబుట్టింది, ఇన్ని రాశారు. ఒకటి కాదు రెండు కాదు థంబ్నెయిల్స్. అప్పుడు వీళ్ళ చేతుల్లో అన్ని ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి వీళ్ళని నమ్ముకోకుండా ఆ ఛానల్స్ వేరే వేరే దారులు వెతుక్కున్నాయి, కొన్ని మూతపడ్డాయి. అవునా? నువ్వు ఎప్పుడైతే ఓడిపోయావో 30 ఛానల్స్ ఉంటే మేము గెలిచే వాళ్ళం అని అన్నావు,
ఇంకోటి కూడా అన్నాడాయన. 30 మెడికల్ కాలేజ్ పెట్టాను. 30 మెడికల్ కాలేజ్ బదులు 30 యూట్యూబ్ ఛానెల్స్ పెడితే గెలుస్తారన్నట్టు కూడా మాట్లాడారు.
అన్నావా?
అవును.
మరి ఆ రోజు యూట్యూబ్ని నమ్ముకుంటే బాగుండు అనిపించింది, మరి ఇప్పుడు ఎందుకు నీకు చిదర వస్తుంది?
హుహు.
నీ దాకా వచ్చిందనా? నీ దాకా వచ్చింది అందుక నిన్నంటే తెలిసింది కదా. అప్పుడు నువ్వు ఎప్పుడైతే జనాలను టార్గెట్ చేసావో అప్పుడు వాళ్ళకి తెలియలా? సరే ఇప్పుడు ఏదో పెడుతున్నారు తమ్నేల్స్, తమ్నేల్స్ గురించే మాట్లాడదాం, తమ్నేలే ఇప్పుడు kavitha గురించే మాట్లాడదాం, రకరకాల తమ్నేల్స్ వస్తున్నాయి. ఆవిడ అది ఇది దగుల్బాజీ, దగా కోరు, అవినీతి పర్రాలని 100 రాస్తున్నారు. మీరు అది అప్పుడు జనాల మీద పెట్టినప్పుడు మీకు అనిపించలేదా నొప్పి? అప్పుడు తెలీదా? ఇప్పుడేంటి అడిగితే దాడి చేస్తావా?
నువ్వు మాట్లాడినప్పుడు అందరు నోరు మూసుకొని ఉండాలి. ఇప్పుడు నీ దాకా వచ్చిన తర్వాత దానికి సిగ్గుపడాల్సింది పోయి దాడి చేస్తున్నారు వీళ్ళు, అరుస్తున్నారు ఎదురుగా. అండ్ నెక్స్ట్ తెలిసిన కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ యాంకర్స్ పైన, ఇట్లా టాపిక్స్ చెప్పే వాళ్ళ పైన, వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళు అక్కడ ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు, దాడి చేస్తున్నారట. సిగ్గలేదా? సిగ్గనిపించట్లా? మనిషి పుట్టుకే పుట్టారా కనీసం? ఏమైనా సరే నీ దాకా వచ్చినప్పుడు నీకు ఆ నొప్పి తెలుస్తుంది కదా, నువ్వు వాడిని కొడుతున్నప్పుడు వాడికి ఆ నొప్పి తెలుస్తుంది కదా. నువ్వు ఎప్పుడైతే ఇదే పని చేసావో అప్పుడు తెలియలేదా నీకు ఈ నొప్పి? అప్పుడు తెలుసా కాంగ్రెస్ సంబంధించి ఒక్క ఛానల్ లేకుండే, సీరియస్లీ అంటే కాంగ్రెసే లేదు కదా, ఈ ఛానల్స్ ఎక్కువ లేకుండే, వాళ్ళకి యూట్యూబ్ సపోర్ట్ లేకుండే, ఇప్పుడు వచ్చింది
అవును. గవర్నమెంట్ వస్తుందని వాళ్ళకి, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని జనాలు ఎవరికి తెలియదు,
అసలు తెలియదు. మిగతా ఉన్నంత చంద్రబాబు నాయుడు గారి మీడియా ఉండే, వాళ్ళకి సపోర్ట్ చేసే మీడియా ఉండే, ఇంకా వీళ్ళ మీడియా ఎక్కువ ఉండే.
అవును. చెప్పండి.
మొత్తం ఎలా పడితే అలా రాసేసారు, ఏది పడితే అది అనేసారు. అయినా సరే వాళ్ళు ఉండి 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 ఒక రోజు వస్తుంది ఒక రోజు వస్తుంది అని చూసి ఇప్పుడు సేమ్ నీ కర్మ is back అయినప్పుడు అరుస్తున్నావా నువ్వు? నీకు బాధేసిందా ఆ తమ్నే చూస్తే? నా చెల్లిని అట్లా అంటే నేను ఊరుకోను, నా దాకోసం మేము ఊరుకోము, మా గురించి పిచ్చిగా రాస్తే ఊరుకోము. నీ గురించి ఎందుకు రాయరు? రాస్తారు, ఇప్పుడు కూడా రాస్తారు. ఇప్పుడు మనం మాట్లాడిన దాన్ని కూడా 100 తమ్ముళ్ళు నేనే పెట్టిస్తా. ఏం పీకుతాడో పీకమని చెప్పా ktr ని. ఇప్పుడు కనీసం ఆయన దాకొచ్చినప్పుడు మనిషి సిగ్గుపడి ఉంటే అవును కదా గతంలో మేము ఇలా చేసాము, ఇప్పుడు మాకు ఇది వచ్చింది అని. వాళ్ళ నాన్న అందుకే సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? నేను అప్పుడు అలా చేశాను కాబట్టి ఇప్పుడు నన్ను ఇలా చేస్తున్నారని సైలెంట్గా ఉన్నాడు ఆయన, మాట్లాడట్లా. అర్థమైపోయింది మౌనం అంగీకారం అని. ఈవిడ పాపం ఏదో కొట్టుమిట్టాడుతుంది, ఎవరు ఎప్పుడు అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో అని. నీకంతగా ఇది ఉంటే వెళ్ళి మీ చెల్లిని కాపాడుకో, లేదా మీ నాన్న చేత నోరు ఇరిపించు. లేదు అంటావా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ వాసవి గ్రూప్ది ఏం రాశారండి యూట్యూబ్ వాళ్ళు? వాసవి గ్రూప్ మీద కొన్ని ఛానల్స్ రాసాయి, నువ్వు ఆయనకి అక్రమాలు జరిగాయి అని. అక్రమం కాదండి అని సమాధానం చెప్పు. నెక్స్ట్ ఆ డ్రగ్స్ కేసుల్లో కదా ఇప్పుడు నిన్న పెట్టింది, నా పేరు చెప్పారు, నా పేరు చెప్పారు, నా పేరు చెప్పారు అని. అవునా? ఇప్పుడు నీ పేరు లేదు కానీ నీ పేరు చెప్పారు. బండి సంజయ్ ఏమన్నా పేపర్ లీక్ లో అన్ని ప్రధాన ఛానల్స్ వేసాయిగా, ఏమనగా బండి సంజయ్, ఏమనగా బండి సంజయ్, ఏమనగా బండి సంజయ్. మరి ఇప్పుడు ఆయన ఎంతమంది మీద వేయాలి పరువు నష్టం దావా? వేసాడా? ఎలా తెలుసు ఆయనకి ఒక రోజు వస్తుంది అని. నెక్స్ట్ ఇంకా అన్నో అక్రమం, ఔటర్ రింగ్ రోడ్డు ఆర్ఆర్ఆర్ మీద నీకేం జరగలేదు, అక్రమాలు లేవని చెప్పు. మెట్రో ప్రాజెక్ట్ మీద అక్రమాలు లేవని చెప్పు. 111 జీవో ఎత్తడం మీద నీకు వ్యక్తిగత ఇదేం లేదని చెప్పు. లోకల్లో మీకున్న మాల్స్ గీల్స్ ఇవన్నిట్లో మీకు ఏం సంబంధం లేదని చెప్పు. ప్రతి దాంట్లో చెప్పు, ధైర్యంగా చెప్పు. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని ఎదురు తిరగడము, కరవడము, ఆ రోడ్ల మీద కనిపిస్తే కొట్టడము, ఎంతవరకు న్యాయం ఇది? ఇప్పుడు వాళ్ళందరూ కూడా కేసులు వేస్తారు. ఎంత రోజులు నువ్వు ఇప్పుడు ఎగిరేది ఎంతసేపు తెలుసా? రేపు తెల్లుండి ఈ kavitha లోపలికి వెళ్ళేంత వరకే. ఆవిడ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ నువ్వు, నీ తర్వాత మీ డాడీ. ఇంకెన్ని రోజులు ఉంది మీకు? మహా అయితే నెలేగా, నెల 2 నెలలు ఓ అనుకుంటే. అంతకుమించి నాకు తెలిసి ఎన్నికల ఫలితాలు రిలీజ్ అయ్యే లోపే మీరందరు జైల్లో ఉన్న ఆశ్చర్యం లేదు. ఎందుకు అనవసరంగా ఎగిరిపడ్డం? అదేదో కొంచెం సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని ఇప్పుడైనా సరే అట్లీస్ట్ అయ్యో చేసింది తప్పు కదా, అప్పుడు మేము ఇంతమందిని బాధ పెట్టామే, ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ నొప్పి, నన్నంటే నాకు తెలుస్తుంది ఆ నొప్పి, మా మీద తమ్నేల్స్ పెడితే మాకు తెలుస్తుంది ఆ నొప్పి, ఇట్లా ఉంటుందా అవతలోడి బాధ అని నీకు తెలిసినప్పుడు కొంచెం నువ్వు అట్లీస్ట్ 2 మెట్లు దిగొస్తే నిన్ను మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటారు. నేను పోనీలే ఏదో తెలుసుకున్నాడు, ఓ ప్రతిపక్ష నేతగా కనీసం గౌరవం అన్న మిగిలింది అట్లీస్ట్.
ఓకే, చూద్దాం సార్. పరిస్థితులు అయితే ప్రజెంట్ ఈ విధంగా ఉన్నాయి. రానున్న టైంలో ముందుకు కాలంలో ఏం జరగబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి హైలైట్స్. దీనికి సంబంధించి మరో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.